గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఇప్పుడు నేను చెప్పబోతున్న ఒక ప్రముఖ వ్యక్తి గురించి, సిస్టర్ నివేదిత. ఆమె అసలు పేరు మార్గరెట్ ఎలిజబెత్ నోబెల్. ఈమె అక్టోబర్ 28, 1867లో జన్మించారు. జన్మస్థలం ఎక్కడంటే ఐర్లాండ్. తల్లి పేరు మేరీ ఇసాబుల్ నోబెల్, తండ్రి పేరు శామ్యూల్ రిచ్మండ్ నోబెల్. ఈమె విద్యా వివరాలు ఏంటంటే కాంగ్రిగేషనల్ చర్చి వాళ్ళు నడిపే హోలీఫాక్స్ కాలేజీలో ఆమె చదువుకున్నారు. సాహిత్యము, లలిత కళలు, సైన్సు, ఫిలాసఫీ మొదలైన సబ్జెక్ట్స్ చదివారు. అలాగే భగవద్గీత, యోగా మీద ఆమెకి ఆసక్తి ఎక్కువ. సాధించినవి ఏంటంటే 1884లో తన 17వ ఏటనే బోధించడం మొదలుపెట్టారు. 1892లో వింబుల్డన్లో రస్కిన్ స్కూల్ అనేది స్థాపన చేయడం జరిగింది. 1895లో స్వామి వివేకానందని కలిశారు. 1898 జనవరి 28న ఆమె భారతదేశానికి వచ్చారు. 1898 మార్చి 25న వివేకానందని శిష్యురాలుగా అయ్యారు. నివేదితగా మారారు. కలకత్తాలో నివేదిత బాలికల పాఠశాలను స్థాపించడం కూడా జరిగింది. 1999లో ఆల్బర్ట్ హాల్లో మా కాళీ మీద మొదటి ఉపన్యాసం ఇచ్చారు. ఇదే సంవత్సరంలో ప్లేగు వ్యాధి వ్యాపించిన ప్రాంతాల్లో సేవ చేయడం జరిగింది. 1900లో జగదీష్ చంద్రబోస్ రాసినటువంటి లివింగ్ అండ్ నాన్ లివింగ్ మరియు the plants response అనే పుస్తకాలని ఎడిటింగ్ చేశారు. ఆమె రాసినటువంటి కాళీ ఒకటి, the mother ఒకటి, Hints on National Education in India అని, అలాగే Cradle Tales of Hinduism, Master and I Saw Him అదొకటి, రిలీజియన్ అండ్ ధర్మ అని ఇలాంటివి ఆమె రచనలు. మరణం వచ్చి అక్టోబర్ 13, 1911లో మరణించారు డార్జిలింగ్లో. అయితే ఈమెను స్వామి వివేకానంద లైనన్ మానవ కన్య అని పిలిచేవారు. అలాగే రవీంద్రనాథ్ ఠాగూరు లోకమాత అని పిలిచేవారు. అరవింద్ ఘోష్ అగ్నిశిఖ అని అనేవారు. ఇంగ్లాండ్లో అందరూ ఆమెని ఛాంపియన్ ఆఫ్ the Indian అని పిలిచేవారు. అంత గొప్ప వ్యక్తి నివేదిత.